హాయ్ అండి, బాగున్నారా? నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఇక్కడైతే తలకు సంబంధించి కుంకుడుకాయ, సీకాయ, కరివేపాకు పౌడరు, మాందార పౌడరు ప్రతి ఒక్కటి ఉంటుందని చెప్పారండి మేడం గారు. ఇక మేమైతే షుగరు నార్మల్ కావాలంటే ఈ చేదు బాదం తీసుకుంటే చాలా మంచిది, షుగర్ గిన నార్మల్ అయ్యిద్ది అనేసి చాలా చక్కగా వివరించారండి. ఇప్పుడు ఈ బాదం అనేది ఒక కాయలాగా ఉంటుందండి. అందులో ఒక పలుకు రోజు ఉదయం పూట ఒక టాబ్లెట్ లాగా వేసుకోవాలటండి. అది నాలుక కంటకుంటే వేసుకోవాలి. నాలుక కంటితే మనకు వంద కాకరకాయలంత చేదు అనేది ఉంటుందన్నమాట. అంత చేదు వచ్చిద్ది నాలుక. మనం ఏదైనా తిన్నా గినా మనకంత రుచిగిన అనిపించదట. అలా వివరించి చెప్పారు మేడం. చాలా మంచిదమ్మా తీసుకోండి, షుగర్ ఉన్న వాళ్ళకి షుగరు నార్మల్ అవుద్ది అనేసి మేడం చెప్పారు. ఇక మేమైతే తీసుకున్నామన్నమాట ఒక వంద గ్రాములు. ఇంకా మీకు కావాలంటే నా ఫోన్ నెంబర్ ఇస్తాను ఇచ్చారు మేడం. ఇక మాకు అవి అయిపోయినాక మళ్ళీ మేము ఫోన్ చేసి తీసుకుంటాం.